తిరువూరు రావటం, వాళ్ళ పార్టీ ఆఫీస్ ఓపెనింగ్ రావటం జరిగింది. ఆ పార్టీ ఓపెనింగ్ అయిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి దేవినేని అవినాష్ గారిని, అదేవిధంగా పేర్ని నాని గారిని, వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని వ్యక్తిగతంగా మాట్లాడటం జరిగింది. అది దేవినేని అవినాష్ గారిని కార్పొరేట్గా గెలవలేడు, లేకపోతే ఏ కొండూరులో ఆఫ్ చేశారు అన్నారు. ఇందాక మా ప్రసాద్ గారు చెప్పినట్లు ఏ కొండూరులో మీరు అక్రమంగా పోలీసు వాళ్ళని అడ్డుపెట్టి ఆఫ్ చేయకుండా ఉంటే ఈరోజు తిరువూరులో మున్సిపాలిటీ వైఎస్ఆర్సీపీ జెండా ఎగిరేది. ఆ భయంతోనే మీరు మధ్యలో ఆఫ్ చేయటం జరిగింది. అదేవిధంగా ఆయన గారిని రక్తపు చరిత్ర అని మీరు మాట్లాడారు. అంతకుముందు మీరు వాళ్ళ నాన్నగారు 5 సార్లు ఎమ్మెల్యేగా దేవినేని నెహ్రూ గారు చేయటం, ఆయన తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు పెట్టినప్పుడు ఆయన పక్క నుండి పెట్టడం అది జరిగింది. ఆ పార్టీలో మీరు ఈరోజు ఎంపీగా అయ్యారు, అది మీ అదృష్టం. అదేవిధంగా దేవినేని అవినాష్ గారిని కార్పొరేటర్గా గెలవలేడు అని మీరు సంబోధిస్తూ ఉన్నారు. అది టైం వచ్చినప్పుడు కార్పొరేటర్గా గెలుస్తాడా, ఎమ్మెల్యే అవుతాడా, లేకపోతే ఎంపీ అవుతాడా అనేది మీరు ఆలోచన చేసుకోవాలి. అదేవిధంగా ఆయన్ని చిన్న పిల్లాడు అని మీరు వ్యాఖ్యానించారు. ఆ చిన్న పిల్లాడిని చూసే మీరు భయపడి తిరువూరు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారంటే ఆయన శక్తి ఎంతదో మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాను. అదేవిధంగా దేవినేని అవినాష్ గారు ఎంతో దేవినేని అవినాష్ గారు సేవ చేస్తూ ఆయన గెలిచినా ఓడినా పేద ప్రజల కోసం ఈ నియోజకవర్గం ఎన్టీఆర్ జిల్లా మొత్తం కూడా సేవా కార్యక్రమాలు చేస్తూ ఆయన ఉండటం జరిగింది. అదేవిధంగా మీరు తిరువూరు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి గంపలగూడెం మండలంలో కట్లేరు గురించి మాట్లాడుంటే బాగుండేది, లేదా పెసలు రైతులు ఇబ్బంది పడుతున్నటువంటి పెసలు ఈరోజు 5,000 అమ్ముతున్నాయి, వాటి మీద ప్రెస్ మీట్ పెట్టి వాటికి రేటు మద్దతు ధర వచ్చే విధంగా మాట్లాడితే బాగుండేది. లేకపోతే ఉల్లి ధర అయినా, టమాటా ధర అయినా, చీనీ ధర అయినా ఏదైనా ధరలన్నీ పతనం అయినాయి, వాటి మీద పెట్టి రైతులను ఆదుకునే విధంగా కనుక మీరు ఇవాళ ఈ నియోజకవర్గంలో చెప్పినట్టయితే చాలా సంతోషించేవాళ్ళు ప్రజలు కూడా. అంతేగాని మీరు వ్యక్తిగతంగా దాడి చేయటం అనేది ఇది చాలా దారుణం. ఈరోజు అధికారం ఉండొచ్చు, అధికారం పోవచ్చు, కానీ మనమందరం శాశ్వతంగా ఉండేవాళ్ళం. వ్యక్తిగతంగా దాడి చేస్తే ఆ బాధ ఎట్లా ఉంటుందో ఆ పడ్డోడికి తెలుసుద్ది, అన్నోడి కంటే ఆ బాధ పడ్డోళ్ళకి తెలిసిద్ది. అందువల్ల మీరు వ్యక్తిగతంగా విమర్శలు చేయటం మానుకొని రాజకీయంగా విమర్శలు చేయండి, దానికి ప్రతి విమర్శలు చేయొచ్చు, అది పద్ధతిగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.